అర్జునుడికి ఇంతకాలం తన మిత్రుడుగా చూస్తున్న కృష్ణుడి నిజతత్వంపై సందేహం కలిగింది. దీంతో కృష్ణుడి సామర్థ్యాలేంటో తెలుసుకోవాలని కుతూహలంతో ప్రాధేయపూర్వకంగా అడిగాడు. దానికి కృష్ణుడు, అందరి హృదయాలు నా నివాస స్థానాలే. సూర్యుడిలోని వెలుగును నేనే, చుక్కల్లో చంద్రుడిని నేనే, వేదాల్లో సామవేదము నేనే, ఇంకా ఎన్నో అని అన్నాడు. కృష్ణ, అయితే నీ దివ్య రూపాన్ని చూడాలని ఉంది. అందుకు నేను అర్హుణ్ణైతే నాకు దివ్య దృష్టిని ప్రసాదించి నీ విశ్వరూపాన్ని చూడగల భాగ్యాన్ని కలిగించవా అని అడిగాడు అర్జునుడు. కృష్ణుడు అతనికి దివ్య దృష్టిని ప్రసాదించాడు. నిజరూపంలో సాక్షాత్కరించాడు. ఆ రూపాన్ని చూసి అర్జునుడు నివ్వెరపోయాడు. అర్జునుడు చూసిన ఆ విశ్వరూపం ఎలా ఉందంటే 1000 సూర్యులొక్కసారి ఉదయించినంతటి వెలుగంట. ప్రపంచమంతా ఆ రూపంలోనే ఉందంట. కృష్ణుడి ఆ దివ్యమంగళ రూపానికి అర్జునుడు పదే పదే ప్రణమిల్లాడు. చేతులు జోడించి, హే పరంధామ, నీ దేహంలో సకల దేవతామూర్తుల్ని చూస్తున్నాను. అదిగో బ్రహ్మ, అదిగో ఋషిగణం, నీవో వెలుగుల వెల్లువై కనబడుతున్నావే స్వామి. కౌరవులరిగో తక్కిన యుద్ధవీరులు, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన వారంతా ఉన్నారు. అదేమిటి అంత భయంకరంగా ఉన్న నీ నోట ప్రవేశిస్తున్నారేంటి? నీ నోట్లో ఆ భగభగ మంటలేమిటి? అయ్యో, వారంతా ఆ మంటల్లో పడిపోయేటట్లున్నారే. ఏమిటి వైపరీత్యం? నాకేం అర్థం కావట్లేదు. నన్ను అనుగ్రహించావా స్వామి అంటూ మొరపెట్టుకున్నాడు. అందుకు కృష్ణుడు, నువ్వింకా గుర్తించలేదా? కాలాన్ని నేనే, ప్రళయాన్ని నేనే. ఈ వీరులందరినీ నేనే సంహరించడం ప్రారంభించాను. వీరంతా మరణిస్తారు. ఇక లే అర్జున, ఈ వీరులు ఇప్పటికే నా చేత చంపబడ్డారు. ఈ మారణ హోమంలో నువ్వు నా పరికరం మాత్రమే. నువ్వు వారిని సంహరించి కీర్తిని గడించు. అర్జునుడికి గొంతు పెగల్లేదు, మాట తడబడింది. ఓ పరమాత్మ సర్వేశ్వర, నీకు ఇవే నా సాష్టాంగ నమస్కారాలు స్వామి. నన్ను కరుణించు. ఇంతకాలం నా మిత్రుడుగా భావించాను. ఎన్నోసార్లు వేలాకోలాలు చేశాను. నీ దివ్యత్వాన్ని తెలియని వాడినై మిత్రుడివి కదా అని చనువు తీసుకున్నాను. ఎన్నో కొంటె వేషాలు వేశాను. నా అజ్ఞానాన్ని మన్నించు ప్రభు. నేనిక నీ దివ్య రూపం చూడలేకపోతున్నాను. దయచేసి నీ ఎప్పటి రూపాన్నే పొందవా అని అర్థించాడు. అప్పుడు కృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉపసంహరించుకున్నాడు. ఎప్పటిలాగే అర్జునుడికి మిత్రుడిగా, రథసారథ్యం చేసే పార్థసారథి అయిన కృష్ణుడిగా దర్శనమిచ్చాడు. అప్పటికి అర్జునుడు తెప్పరిల్లుకున్నాడు. కృష్ణ, నిన్ను నేనెలా పూజించాలో చెప్పు అని అడిగాడు.
అందుకు కృష్ణుడు, భక్తి అనేది అన్నిటికన్నా మిన్న, అది ఉంటే చాలు నన్ను చేరడం సులభం. భగవంతుడే తమ సర్వస్వమని భావించిన వారికి నా అనుగ్రహం తథ్యం. ఏకాగ్రచిత్తుడవై నీ మనసును నాపై నిలిపినప్పుడు నువ్వు నిస్సందేహంగా నా రక్షణలోనే ఉంటావు. నీ వెన్నంటి నేనుంటాను. అర్జున, నువ్వు నాకు చాలా ఇష్టం కనుకే నీకు ఇంతగా బోధిస్తున్నాను. నీ విధులన్నింటినీ నాకు అర్పించి నా శరణు వేడు, దేనికి పరితపించకు. నిన్ను పాపాల నుంచి కాపాడే భారం నాది కనుకే నీకు ఈ మహత్తరమైన రహస్యాన్ని చెప్పాను అంటూ హామీ ఇచ్చాడు. అంతటితో అర్జునుడు ఉబ్బితబ్బిబ్బైపోయి, ఇక నా భ్రాంతి తొలగిపోయింది, నీ ఆజ్ఞానుసారం పోరాడతాను అంటూ గాండీవాన్ని చేతబట్టి యుద్ధ సన్నద్ధుడై నిలిచాడు.